Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. Problem hormones లోనే అనుకుంటే మీరు తప్పబడినట్టే. ప్రాబ్లం హార్మోన్స్, సెకండ్ వచ్చేసి Irregular Periods కూడా. Irregular Periods అంటే ఏంటి? మనకి వన్స్ ఇక్కడ హార్మోన్స్ చెప్పినట్టు లుటినైజింగ్ హార్మోన్ ఎక్కువైపోయింది, FSH తక్కువైపోయింది, ప్రొజెస్ట్రాన్ తక్కువైపోయింది, ఈస్ట్రోజన్ లో కూడా రెండు రకాలు ఉంటాయి, E1 E2 అని. E2 అనేది ఈస్ట్రాడయాల్, అది ఇంపార్టెంట్ మనకి. అది తక్కువై E1 అంటే ఈస్ట్రోజన్ ఫ్యాట్ లో ఫామ్ అయ్యే ఈస్ట్రోజన్ కూడా ఎక్కువైపోతుంది, ఫ్యాట్ లో కూడా ఫామ్ అవుతుంది ఇది ఎక్కువగా. సో ఈ E1 అనేది ఎక్కువైపోతూ ఉంటుంది, ఆండ్రోజన్స్ ఎక్కువైపోతాయి. అవి హార్మోనల్ ప్రాబ్లమ్స్ చూసుకున్నాం కదా. బట్ ఈ హార్మోన్స్ వల్ల మనకి యాన్ ఓవ్యులేషన్ are irregular ovulation, కొన్ని కొన్ని కేసెస్ లో అసలు ఎగ్ అనేది రిలీజ్ అవ్వదండి. కొన్ని కేసెస్ లో రిలీజ్ అయిన ఎగ్ ఒకసారి మంచిగా మెడికేషన్ తీసుకోవడం వల్ల FSH correct అయ్యి ఎగ్ రిలీజ్ అయినా కూడా అది ఏ పీరియడ్ లో ఎలా రిలీజ్ అవుతుంది అనేది మనకు తెలియదు. అంటే ఇప్పుడు ప్రతి నెల కరెక్ట్ గా వస్తుంది అనుకోండి, ఇక్కడ నుంచి 14వ రోజు అని మనం చెప్పుకోవచ్చు, అవునా కాదా? బట్ మనకి పీరియడ్ అనేది ఇర్రెగ్యులర్, 10 రోజులకోసారి, 15 రోజులకోసారి, 6 నెలలకోసారి, 8 నెలలకోసారి, ఒక్కొక్కసారి రాకపోవడం మెడిసిన్స్ వాడితే తప్ప. అప్పుడు మనకి ఎగ్ ఎక్కడ రిలీజ్ అవుతుంది, ఏ టైంలో రిలీజ్ అవుతుంది అనేది క్లారిటీ పోతుంది. దానివల్ల కూడా ఇన్ఫర్టిలిటీ, అంటే దానివల్ల కూడా ప్రెగ్నెన్సీ రాకపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇది కాకుండా జస్ట్ ఇన్ కేస్ మీరు మంచి మెడికేషన్ వాడి కన్సీవ్ అయినా కూడా మనకి insulin resistance and metabolic issues ఉంటాయి. అంటే కన్సీవ్ అయిన వాళ్ళలో PCOS సరిగ్గా లేకపోతే కొంతమందిలో మిస్క్యారేజెస్ are abortions జరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. లేదంటే ప్రెగ్నెన్సీ లోపల కొంతమందికి డయాబెటీస్ వస్తుంది, బట్ వీళ్ళకి ఎక్కువ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఈ PCOS తో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అయిపోతూ ఉంటుంది. బ్లడ్ షుగర్ అనేది నార్మల్ గా ఉన్న ఇన్సులిన్ స్పైక్ అనేది హైగా చూపిస్తుంది. అసలు ఇన్సులిన్ స్పైక్ ఎందుకు వస్తుంది, ఎలాంటి సెల్స్ లోపల ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది, డెవలప్ అయితే మనకు ప్రాబ్లం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూద్దాం. అంటే PCOS and insulin resistance అనే వీడియోలో ఇంకా క్లియర్ గా చెప్పుకోవచ్చు. బట్ గుర్తుపెట్టుకోండి, ఇది షుగర్ కి దారితీసే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ షుగర్ కి దారితీస్తే ప్రాబ్లం ఏంటంటే ప్రెగ్నెన్సీలో చాలా మంది షుగర్ వచ్చి తగ్గిపోతుంది అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే PCOS ఉన్న వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ షుగర్ అది ప్రెగ్నెన్సీ తర్వాత కూడా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వన్స్ షుగర్ వచ్చింది అని అంటే మనకి ఏదైనా వూండ్ హీల్ అవ్వాలన్నా, లేదు అని అంటే బేబీ మంచిగా ఉండాలన్నా, బేబీకి ప్రాబ్లం అవ్వకుండా ఉండాలన్నా కూడా షుగర్ లెవెల్ అనేది నార్మల్గా మెయింటైన్ అవ్వాలి. సో షుగర్ లెవెల్ ఎక్కువ ఉంటే బేబీ చాలా ఫ్యాట్గా అన్హెల్దీగా కూడా పుడతారు. అది మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కనుక PCOS or PCOD or any female reproductive organ diseases suffer అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ఇక్కడ మన కన్సల్టేషన్ ఆప్షన్స్ చూసుకుంటే online and offline consultation options ఉన్నాయి. ఆఫ్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఆఫ్లైన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు, అంటే ఇన్ పర్సన్ వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దాంట్లో audio consultation and video consultation options అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయండి. వన్స్ కన్సల్టేషన్ అయ్యి ఇన్వెస్టిగేషన్ అన్ని చెక్ చేసిన తర్వాత మీకు మేము ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ ఆఫ్ మెడిసిన్స్ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్, WhatsApp are message చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. ఇన్ని హోమియోపతి హాస్పిటల్స్ ఉండగా ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఆల్రెడీ మనకి PCOD కానీ, PCOS కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇట్లాంటివన్నిటిలోనూ అంటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం, లేదంటే కన్సీవ్ అయిన ప్రతి 3 నెలలకి అబార్షన్ అయిపోతుంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని కూడా మనం హోమియోపతిలో ట్రీట్ చేయగలుగుతాం. సో దాంట్లో మంచి సక్సెస్ రేట్ అనేది మనకు ఫిడికస్ హోమియోపతిలో ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మంచిగా మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీకు ఎట్లాంటి మెడికేషన్ ద్వారా ఎట్లా హెల్ప్ అవుతుంది అనేది మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది కాకుండా personal care at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. ఎందుకంటే మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి అపోహలున్నా దాన్ని క్లియర్ అవుట్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం అనేది జరుగుతుంది. So if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.